శ్రీరాముడు నడిచిన నేలపై రామమందిర నిర్మాణం జరిగి ప్రాణప్రతిష్ఠ జరుపుకోవడంతో సోమవారం సాయంత్రం విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో గోదావరిఖనిలో శ్రీ సీతారాముల శోభయాత్ర నిర్వహించారు. గోదావరిఖని మెయిన్ చౌరస్తా నుండి శ్రీరామ భక్తులతో కలిసి శ్రీ సీతారామచంద్రుల స్వామి ప్రతిమలతో శ్రీరామ నామస్మరణ చేస్తూ విశ్వ హిందూ పరిషత్ సభ్యులు శ్రీ కోదండ రామాలయం ప్రధాన అర్చకులు మధుసూదనాచార్యులు ఆలయ ఈవో శోభయాత్రగా ముందుకు సాగారు. దారి పొడవునా శ్రీరామచంద్రుడి భక్తులు శ్రీరామనామస్మరణ చేస్తూ డీజే చప్పులతో ఆనందంగా ఆ శ్రీరామచంద్రమూర్తి శోభయాత్రను కోదండ రామాలయం వరకు కొనసాగించారు. ఇక ఈ సందర్భంగా విశ్వ హిందూ పరిషత్ అయోధ్య రవీంద్ర మాట్లాడుతూ అయోధ్యలో రామ మందిర నిర్మాణం కావడం దేశంలోని హిందువులకు గత ఐదు వందల సంవత్సరాలుగా ఉన్న కల సాకారమైందని అన్నారు. రామ మందిరం నిర్మాణం జరిగి రాముడి ప్రాణ ప్రతిష్ఠ జరగడం భారతదేశ ప్రజలందరికీ ఒక పండుగ లాంటిదని అన్నారు. కాగా అయోధ్యలో బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ జరుపుకున్న సందర్భంగా గోదావరిఖని పట్టణంలోని ప్రజలంతా ఒక పండుగలా జరుపుకుంటూ ఇళ్ల ముందు రంగురంగుల ముగ్గులను వేసి ఇంటి ముందు దీపాలను వెలిగించారు. దీపావళి పండుగ మాదిరిగా సంతోషపడుతూ టపాసులు కాల్చుతూ కాకర్లు చిచ్చుబుడ్లను కాల్చుతూ ప్రజలంతా సంబరాలు జరుపుకున్నారు. ఊరూరా ఒక పండుగ వాతావరణమే సంతరించుకుంది.
భవ్య రామ మందిర నిర్మాణం కళ ఈరోజు సాకారమైంది. ఈ కళ సాకారం అవడానికి సుమారు ఐదు వందల సంవత్సరాలు పోరాటం చేసిన ఫలితంగా మూడు లక్షల మంది ఆత్మ బలిదానాలతోని ఇవాళ ఈ కళ సాకారమైంది. ఈ కళ సాకారమైన వేళ భారతదేశంతో పాటు ప్రపంచంలోని హిందువులందరూ ఈరోజు పండుగ వాతావరణంతోని, అన్నదానాలతోని, రామనామ కీర్తనలతోని, భజనలతోని ఎంతో ఉల్లాసంగా ఉత్సాహంగా ఈ రోజంతా కళ ఈ రోజంతా దీపావళిగా జరుపుకున్నారు. ఈ కళ నిర్మాణం అవుతున్న వేళ ప్రపంచంలోని ప్రపంచానికి మన హిందూ సమాజము, ప్రపంచ శాంతికి హిందూ సమాజమే ముఖ్యమనేది దీనితో తెలిసింది. ఇదే ఉత్సాహంతో సమాజంలోని హిందూ సమాజం అంతా ముందుకు జరగ ముందుకు పోవాలని విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ పిలుపునిస్తుంది.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం. Stay tune.
Peddapalli జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First M R I in coalbelt area, Krishna M R I scan centre. ఇరవై నాలుగు గంటలు emergency service. Krishna M R I scan centre, Lakshminagar, Godavarikhani. మా వద్ద M R I brain, whole spine, whole abdomen, M R C P, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Krishna M R I scan centre, Lakshminagar, Godavarikhani. Contact triple eight six two four six triple seven, double nine zero eight double five two nine two eight. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని doctor Subhash Boin, M D D M, neuro physician, gold medalist, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. Cell number eight four triple nine triple three zero three, double nine eight nine four nine seven eight nine eight.